వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి. Palnadu లో ఆందోళనకారులకు ఎస్పీ మాస్ వార్నింగ్. శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే కఠిన చర్యలు. ఎంతటి వారినైనా ఉపేక్షించను అంటున్న sp Malika Garg. Macherla TDP అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి హౌస్ అరెస్ట్. Palnadu జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఊరుకునేది లేదని sp Malika Garg వార్నింగ్ ఇచ్చారు. ఈ విషయంలో ఎంతటి వారినైనా ఉపేక్షించనని తేల్చి చెప్పారు. తేడా వస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ నెల 13న పోలింగ్ రోజుతో పాటు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనల్ని దృష్టిలో ఉంచుకొని మళ్లీ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. Palnadu జిల్లా మాచర్లలో మరోసారి హై అలర్ట్ ప్రకటించారు పోలీసులు. తెలుగుదేశం పార్టీ నేతలు గురువారం చెలో మాచర్లకు పిలుపునివ్వడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎక్కడికక్కడే టీడీపీ నేతల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. చెలో మాచర్లకు అనుమతి లేదని జిల్లా sp Malika Garg హెచ్చరించారు. ముందుగానే మాజీ మంత్రులు దేవినేని ఉమా, నక్కా ఆనందబాబు, టీడీపీ నేతలు జూలకంటి బ్రహ్మారెడ్డి, కనపర్తి శ్రీనివాసరావులను హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. వైఎస్ఆర్సీపీ నేతల దాడిలో గాయపడ్డ తమ పార్టీ కార్యకర్తల్ని పరామర్శించేందుకు కూడా వెళ్లనివ్వరా అంటూ వారించినా ఎస్పీ ససేమిరా అన్నారు. టీడీపీ చెలో మాచర్లకు పిలుపునిచ్చింది. ఈ నెల 13న జరిగిన పోలింగ్ సందర్భంగా దాడుల్లో గాయపడ్డ బాధితులను పరామర్శించాలని ప్లాన్ చేశారు. మాచర్ల టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి ఇంటి నుంచి బృందం బయలుదేరాలని భావించింది. పోలీసులు మాత్రం అనుమతి లేదన్నారు. చెలో మాచర్లకు పిలుపునివ్వడంతో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యగా అదనపు బలగాల్ని మోహరించారు. ఎస్పీ మల్లిక రెంటచింతల మండలం పాల్వాయి గేటు, తుమ్రుకోటలో పోలింగ్ కేంద్రాల్ని పరిశీలించారు.
మీ అందరికీ తెలుసు దట్ మన దగ్గర Palnadu లో అండ్ ఇంకా కొన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో there have been incidents of post poll and poll day violence. So దానివల్ల కొంచెం డిస్టర్బ్ పరిస్థితి ఉంది, పర్టికులర్లీ Palnadu జిల్లాలో. సో నా ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది to restore the law and order situation to normalcy. So మన దగ్గర చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఇప్పుడు ఇంకా ఏం ఇన్సిడెంట్స్ జరగకుండా చూడటం నా ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. దాంతోపాటు peaceful counting process and next few days after counting. So ఇది that is my first priority. Secondly, so many cases have been registered. చాలా కేసెస్ నమోదు చేయడం జరిగింది. దాంట్లో చాలామంది అక్యూజ్డ్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళు నెక్స్ట్ ఫ్యూ డేస్లో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి లోపల పంపించడం, that will be the important step to control the law and order situation. దాంతోపాటు ఇంకా ట్రబుల్ మాంగర్స్ ఎవరు ఉన్నారు, మనకి ట్రబుల్సమ్ విలేజెస్ ఏమున్నాయి, దాని మీద గట్టిగా సర్వేలెన్స్ పెట్టడం. ప్లస్ మనకి చాలా ఫోర్స్ కూడా ఇవ్వడం జరిగింది పైనుంచి. అండ్ సెక్షన్ 144 కూడా అమల్లో ఉంది.
ఎస్పీ మల్లిక రెంటచింతల మండలం పాల్వాయి గేటు, తుమ్రుకోటలో పోలింగ్ కేంద్రాల్ని పరిశీలించారు. ఆ రెండు గ్రామాల్లో పికెట్ ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఒకవేళ ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే తనిఖీలు చేపట్టాలని సూచించారు. మొత్తం మీద మాచర్ల నియోజకవర్గంలో ఎన్నికల వేడి ఇంకా తగ్గలేదు. అక్కడ తిరిగి మామూలు పరిస్థితులు వచ్చే వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని పోలీసులు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.